సీరియల్ నటుడు చంద్రకాంత్, pavitra jayaram వీళ్ళ మరణంపై కలకలం సృష్టించిందని చెప్పాలి. గత వారం రోజుల నుంచి ఎక్కువగా వీళ్ళ వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీరి లైఫ్ జర్నీ అందరికీ గుణపాఠం కావాలి. ఇలాంటి రిలేషన్ ఎవరు పెట్టుకోకూడదు, పెట్టుకుంటే దేవుడు ఉన్నాడంటూ చెప్పుకొస్తున్నారు అందరూ. మొత్తానికి వారిద్దరికి ఇలా జరగడం బాధాకరం. ముఖ్యంగా చంద్రకాంత్ భార్య శిల్ప తన ఇద్దరు పిల్లల్ని చూస్తుంటే గుండె తరుక్కుపోతుందంటూ కామెంట్స్ చేస్తున్నారు. 10 ఏళ్లుగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త చంద్రకాంత్ మరొక్కరి మాయలో పడితే ఆ భార్య బాధ మనం వర్ణించలేం. కానీ తన భార్య శిల్ప మాత్రం చాలా నరకం అనుభవించిందని చెప్పాలి. అయితే శిల్ప పవిత్ర మరణం తర్వాత ఇక తన భర్త తన దగ్గరికి వచ్చేస్తాడు అని సంతోషించే లోపే పవిత్రతో నేను ఉంటాను, మరణంలో కూడా ఉంటా అంటూ దారుణమైన నిర్ణయం తీసుకున్నారు చంద్రకాంత్. మే 13న పవిత్ర మరణిస్తే మే 17న చంద్రకాంత్ మరణించారు. అయితే ఈ నెల 26 తారీఖున మరో 2 రోజుల్లో చందు 10 రోజుల కార్యక్రమం జరగబోతుంది. సికింద్రాబాద్లోని సెయింట్ మార్క్స్ స్కూల్లో జరుగుతున్నాయి.